మ్యానిక్విన్ కట్టించిన ఈ శారీ చాలా బాగుంది కదా, చాలా గ్రాండ్ లుక్ ఉంది, ట్రెడిషనల్గా కనిపిస్తుంది. బనారస్ ఫ్యాన్సీలోనే జంగిల్ థీమ్ వచ్చిందండి. మధ్యలో మనకి బుట్టీస్ వచ్చాయన్నమాట. శారీ అంతా ఇలా ఉంటుంది. ఈ శారీని సింగిల్ పళ్ళు వేసుకుంటేనే చాలా బాగుంటుంది. స్టెప్స్ పెట్టుకుంటే ఈ డిజైన్ అంతా కనిపించదు. ఇదిగోండి పళ్ళు ఇలా ఉంటుంది అనమాట. చాలా కలర్ఫుల్ పైతాన్ని బార్డర్ వచ్చింది. దీనికి బ్లౌజ్ ఇలా వస్తుంది. శారీని పట్టుకోవాలంటే కొంచెం భయం వేస్తుంది, ఎందుకంటే క్రీమ్ కదా, ఎక్కడైనా మరకంటుతుందేమో అని. ఇందులో అన్ని కలర్స్ బాగున్నాయండి. ఆరెంజ్ చూడండి ఎంత ప్రిటీ ఉందో. వర్క్ శారీలోనే మనకి విత్ బ్లౌజ్ వస్తుందండి. విత్ బ్లౌజ్ కూడా చిన్న నెక్ కాకుండా ఇలా మంచి డీప్ నెక్ వచ్చేసి ఫ్రీ సైజ్లో ఉంది. ఇది ప్యూర్ షిఫాన్ క్లాత్ అనమాట. దాని మీద మనకి హ్యాండ్ వర్క్ వచ్చింది. కొత్తగా పెళ్లి చేసుకున్న యంగ్స్టర్స్కి ఇట్లాంటి శారీస్ చాలా బాగుంటాయి. హలో, ఇప్పుడు మనం ఏఎస్ రావు నగర్లో ఉన్న షీ నీడ్స్కి వచ్చామండి. ఈ వారం ఎక్కువ ఫ్యాన్సీ శారీస్, దానికన్నా ఎక్కువ పట్టు చీరలు చూడబోతున్నాం అనమాట. సో అన్నీ రెడీగా ఉన్నాయి. ఫస్ట్ ఏ శారీతో స్టార్ట్ చేస్తున్నాం?
డెలివరీ సర్వీస్ నుంచి.
ఎంత పడుతుంది కాస్ట్ ఇవి?
ఇది మనకు four hundred five eighty.
Five eighty five eighty rupees అండి. ఇది మామూలుగా వాష్ చేసి ఆరేసి వేసేసుకునే శారీ అనమాట. దీనికి గంజి కానీ ఐరన్ కానీ ఏం అవసరం లేదు. రెగ్యులర్గా ఇంట్లో మనం కట్టుకుంటాం కదా, డైలీ వేర్ శారీ లాగా అనమాట. దీంతో లాంగ్ ఫ్రాక్ కుట్టించినా కూడా క్లాత్ బాగుంది. ఫైవ్ ఎయిటీ రూపీస్ పడుతుంది. నేను చూపించిన శారీ ఫస్ట్ గ్రీన్ కలర్ కదండి, పర్పుల్ ఉంది, మస్టర్డ్ ఉంది, పింక్ ఉంది.
కంప్లీట్గా ఫోర్ కలర్స్ ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఎయిటీ రూపీస్ పడుతుంది. ఇది కూడా ఇందాక మనం వేసుకున్న లాంటి శారీయే, అందులో డిజైన్ మారింది. దీనికి కూడా మనకి బార్డర్ వస్తుంది. డైలీ యూస్ చేసే శారీ వాష్ చేసి వేసేసుకోవచ్చు. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి దీని కాస్ట్. మామూలుగా టెంపుల్స్కి బయటికి వెళ్ళినా సరే, ఇంట్లో చిన్న ఫంక్షన్ ఉన్నా, లేకపోతే ఎప్పుడైనా పండగలు వచ్చినప్పుడు పొద్దంతా మనం వంట చేయడానికైనా కూడా బాగుంటుంది. ఆఫీస్ కూడా కట్టుకెళ్ళొచ్చండి, మర్చిపోయాను. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. కంప్లీట్గా సిక్స్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, అన్నీ బాగున్నాయి. లైట్ కొంచెం పేస్టల్ కలర్స్ లాగా ఉన్నాయన్నమాట. మంచిగా చక్కగా వాష్ చేసి వేసేసుకునే క్లాత్, వాషింగ్ మిషన్లో వేసినా కూడా ఏం కాదు. అలాగే ఇక్కడ చూసారా, మ్యానిక్విన్ కట్టించిన ఈ శారీ చాలా బాగుంది కదా, చాలా గ్రాండ్ లుక్ ఉంది, ట్రెడిషనల్గా కనిపిస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్. మనకి షీ నీడ్స్కి వస్తే ఏంటి అంటే ఫస్టే ఇట్లా మ్యానిక్విన్స్ అన్నిటికీ శారీస్ కట్టేసి ఉంటాయన్నమాట. దాని మీద కాస్ట్ కూడా ఉంటుంది. ఇది కూడా మనకి సిక్స్ ఫిఫ్టీ రేంజ్ ఆ రేంజ్లో వచ్చే శారీ అనమాట. ఇటు రండి, ఇది నైన్ సెవెంటీలో మనకి కంప్లీట్గా ఇట్లా స్కాలా బార్డర్ వచ్చింది. శారీ కట్టుకుంటే అందం తెలుస్తుందని అన్ని మ్యానిక్విన్స్కి కట్టేస్తారండి. ఇక్కడ మనకి త్రీ ఎయిటీ రూపీస్ నుండే శారీస్ స్టార్ట్ అవుతాయి, డైలీ వేర్ శారీస్. అండ్ ఇలా మనకు ప్రైస్కి తగ్గట్టుగా శారీస్ అన్ని డ్రేప్ చేసి ఉంటాయి, దాంట్లో మనం సెలెక్ట్ చేసేసుకోవడమే. ఇది సెవెన్ ఫార్టీ. ఇందులో కలర్స్ ఉంటాయి, ప్రతి ఒక్క దాంట్లో కలర్ చార్ట్ ఉంటుంది. జస్ట్ మీకు శాంపిల్గా ఇలా చూపిస్తున్నాను అనమాట. ఇలా మనకి వర్క్ శారీస్ అన్ని మ్యానిక్విన్స్కి ఉంటాయి. అందులో మీకు డిజైన్ నచ్చితే కనుక దాని మీద ప్రైస్ కూడా ఉంటుంది కాబట్టి దాంట్లో కలర్స్ మీరు అడగొచ్చు. ఇంకా కొన్ని శారీస్ చూద్దాం. ఇక్కడ మ్యానిక్విన్కి కట్టిన సిక్స్ ఫిఫ్టీ రూపీస్ శారీ ఉంది కదా, ఇందులో కలర్స్ ఇక్కడ పెట్టారు చూడండి. ఇందులో ఏది తీసుకున్నా సిక్స్ ఫిఫ్టీ రూపీస్, మంచి వాషబుల్ మెటీరియల్ అనమాట. అలాగే ఇంకా కొంచెం సాఫ్ట్గా ఉంది, ఇది కూడా సిక్స్ ఎయిటీ రూపీస్. జార్జెట్ టైప్లో మనకి వాషబుల్ మెటీరియల్ ఉంటుంది కదండి. డైలీ శారీ వేసుకునే వాళ్ళకి ఇలాంటి శారీ చాలా బాగుంటుంది. ముఖ్యంగా వర్షాకాలంలో, వింటర్ టైంలో వాష్ చేసి ఆరడానికి ప్రాబ్లం అవుతుంది కదా, ఇలాంటి శారీస్ హాయిగా రోజంతా క్యారీ చేయొచ్చు. ఉతికిన తర్వాత కూడా చాలా ఫాస్ట్గా ఫ్యాన్ గాలికైనా ఆరిపోతాయి. చాలా బాగుంది అసలు ఇది జార్జెట్, జార్జెట్ క్రేప్ టైప్లో. ఇందులో కలర్స్ కూడా మంచి డార్క్ కలర్స్ ఉన్నాయి. ఈ బ్లూ కలర్ బాగుంది. యశు వాళ్ళ అత్తమ్మ రోజు ఇట్లాంటి శారీస్ కట్టుకుంటారండి, ఆవిడకి సిల్క్ శారీస్ చాలా ఇష్టం. ఇందులో ఒకటి తీసుకెళ్దాం.
చాలా లైట్ వెయిట్ కూడా ఉంటాయి.
మంచి లైట్ వెయిట్ ఉంది, ఫీల్ చాలా బాగుంది క్లాత్, దేనికదే బాగుంది. డార్క్ కలర్స్ కాబట్టి మంచిగా ఉంది. రఫ్ అండ్ టఫ్గా డే అంతా యూస్ చేయొచ్చు. నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. నెక్స్ట్ ఇంకా బనారస్ కలెక్షన్కి వచ్చేసాము. బనారస్ కలెక్షన్ అంటే ఇంకా షీ నీడ్స్లో చాలా కలెక్షన్ ఉంటుందండి. మనం సింపుల్గా ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ నుండి స్టార్ట్ చేస్తే ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ వరకు డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్లో ఫ్యాబ్రిక్ అంటే ప్రైస్ పెరిగినా కొద్దీ మనకి ఆ సాఫ్ట్నెస్ కానీ ఆ ఫాలింగ్ కానీ పెరుగుతుందన్నమాట. ఇది చూడండి, అటు ఇటు మనకి ఈక్వల్ బార్డర్ వచ్చేసి దీని కాస్ట్ సెవెంటీన్ నైంటీ రూపీస్ పడుతుందండి. సింపుల్గా మన ఇంట్లో ఏదైనా పూజ ఉన్నా లేకపోతే అలా చిన్న పార్టీకి వెళ్ళి రావాలి అన్నా కూడా బాగుంటుందన్నమాట. దీని పళ్ళు ఇది.
ఇప్పుడు నేను వేసుకున్న కలర్ ఏంటి అంటే ఈ రాణి పింక్ కలర్ బనారస్లో చాలా చాలా ఫేమస్ కలర్ అనమాట. ఈ కలర్లో శారీ డెఫినెట్గా బాగుంటుంది. అందులో ఇంకా మనకి డార్క్ కలర్స్ వచ్చాయి. ఈ నెమలి పింఛం కలర్ కూడా బాగుంది చూడండి. గ్రీన్లో టూ షేడ్స్ ఉన్నాయి. ఇదేమో మెరూనిష్ బ్రౌన్ టైప్లో ఉంది, డార్క్ పర్పుల్. అండ్ గ్రీన్లో ఇది రామా గ్రీన్. గ్రీన్లోనే మనకి ఎన్ని వేరియేషన్స్ ఉన్నాయి చూడండి. సెవెంటీన్ నైంటీ రూపీస్ పడుతుంది. ఫస్ట్ ఇది ఒక్కసారి మీరు షాంపూ వాష్ చేసిన తర్వాత రెగ్యులర్ వాష్ చేసేసుకోవచ్చు. అండ్ ఇందులో మనకి గోల్డ్ బుట్ట అలాగే సిల్వర్ బుట్ట రెండు ఉందండి. ఈ గోల్డ్ అయినా సిల్వర్ అయినా జ్యువెలరీ పేరప్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కలెక్షన్కి వెళ్ళిపోదాం. బనారస్లోనే ఫ్యాబ్రిక్ చూడండి ఎంత ఫాలింగ్ ఉందో. దీని కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ రూపీస్ పడుతుంది మనకి. పింక్ అండ్ ఆరెంజ్ ఇప్పుడు ట్రెండింగ్ కాంబినేషన్ ఇది. ఇది ఎవరికైనా బాగుంటుంది. కొంచెం డార్క్ షేడ్లో పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది అనమాట. మనకి బార్డర్ ఏమో గోటు బార్డర్ లాగా ఇలా ఉంది, ఫాలింగ్ అనమాట. సింగిల్ పళ్ళు వేసుకుంటే బాగుంటుంది. అండ్ బార్డర్ చూడండి చాలా డిఫరెంట్గా ఉంది. ఇందులో కూడా డార్క్ కలర్ చార్ట్ ఉంది. Purple, wine, yellow, red, orange colour ఉంది. నెక్స్ట్ బనారస్ ఫ్యాన్సీ శారీలోనే మనకి రంకట్ మోడల్లో వచ్చిందనమాట. ఇందులో చూసారా మనకి సాఫ్ట్ క్లాత్ టిష్యూ టైప్లో వస్తుందన్నమాట. ఇది మనకి ఫుల్ ప్యూర్లో కూడా వస్తుందండి. ట్వంటీ థౌజండ్ థర్టీ థౌజండ్ ఆ రేంజ్లో ఉంటుంది. ఇదేమో ఫ్యాన్సీ శారీ కాబట్టి మనకి కాస్ట్ వచ్చేసి two thousand five hundred and twenty rupees పడుతుంది. ఇలా గోటు బార్డర్ వచ్చేసి contrast dark blue colour blouse వచ్చిందన్నమాట. పళ్ళు ఏమో చాలా చిన్న పళ్ళు, బుల్లి పళ్ళు. శారీ అంతా ఇలా ఉంటుంది. దీన్ని షాంపూ వాష్ చేసుకుంటే సరిపోతుంది. కాస్ట్ వచ్చేసి two thousand five hundred and twenty. దీంట్లో కలర్ కాంబినేషన్స్ ఇంకా మీరే చూసుకోవాలి. అసలు ఈ శారీ అయితే ఎంత బాగుందో అసలు, ఫ్యాబ్రిక్ రేఖ కదా, చాలా సాఫ్ట్ ఉంది. ఏంటంటే ఫస్ట్ టైం ఈ కలెక్షన్ నేను చూస్తున్నాను. దీని కాస్ట్ వచ్చేసి మనకి టూ థౌజండ్ ఎయిట్ ఫార్టీ రూపీసే పడుతుంది. బట్ భలే ఫాలింగ్ సూపర్గా ఉంది అసలు క్లాత్ డిజైన్. బ్లౌజ్ కూడా ఇలా వచ్చింది మనకి. మామూలుగా వేరే దాన్ని కూడా పేరప్ చేసుకోవచ్చు బార్డర్ పెట్టుకోకుండా, మంచి డిజైనింగ్ బ్లౌజ్ లాగా. అండ్ శారీ చాలా ఫాలింగ్ అసలు భలే ఉంది, సుఖం టైప్లో. ఇందులో కలర్ కాంబినేషన్స్ చూడండి. రాణి పింక్ కూడా బాగుందండి. రాణి pink, dark blue, yellow colour బాగుంది. అలాగే వైన్ కలర్. మొత్తం కంప్లీట్ ఫైవ్ కలర్స్ ఉన్నాయి. కాస్ట్ కూడా రీజనబుల్ ఉంది కదా. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇలా కట్టుకుంటే మంచిగా అనిపిస్తుంది,
ఫ్రిల్స్ కూడా బాగా వస్తాయి.
మంచిగా వస్తున్నాయి. అవును. నెక్స్ట్ కలెక్షన్ బనారస్ ఫ్యాన్సీలోనే జంగిల్ థీమ్ వచ్చిందండి. మధ్యలో మనకి బుట్టీస్ వచ్చాయన్నమాట. శారీ అంతా ఇలా ఉంటుంది. ఈ శారీని సింగిల్ పళ్ళు వేసుకుంటేనే చాలా బాగుంటుంది. స్టెప్స్ పెట్టుకుంటే ఈ డిజైన్ అంతా కనిపించదు. ఇదిగోండి పళ్ళు ఇలా ఉంటుంది అనమాట. చాలా కలర్ఫుల్ పైతాన్ని బార్డర్ వచ్చింది. దీనికి బ్లౌజ్ ఇలా వస్తుంది. బ్లౌజ్ మనకి ప్లేనే వస్తుంది, ఎందుకంటే శారీ అంతా ఇంత హెవీగా ఉంది కాబట్టి బ్లౌజ్ మళ్ళీ హెవీగా ఉంటే అంత బాగుండదు. ఇందులో కలర్స్ ఉన్నాయి చూడండి.
కాస్ట్ వచ్చేసి two thousand nine hundred and forty rupees పడుతుందండి. వైన్ కలర్ ఉంది, రెడ్ ఉంది, ఆరెంజ్ ఉంది, పింక్ ఉంది, ఇంకా నేను వేసుకున్న పర్పుల్ కలర్ కూడా ఉంది. అన్ని కలర్స్ బాగున్నాయి, కంఫర్ట్ కూడా బాగుంది. ఈ కలర్ కాంబినేషన్ చూడండి అసలు ఎంత బాగుందో. ఎన్ని క్రీమ్స్ ఉన్నా ఎన్ని బ్లాక్స్ ఉన్నా ఏంటో మనసు అలా కొట్టుకుంటూ ఉంటుంది. మంచి క్రీమ్ కలర్ కాంబినేషన్లో సింపుల్ వర్క్ వచ్చి భలే బాగుంది కదా ఈ చీర. అండ్ దీనికి ఎల్లో కలర్ వచ్చిందండి బ్లౌజ్. ఈ రెండింటి కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది, ఎవరికైనా బాగుంటుందండి. క్రీమ్, రెడ్, గ్రీన్, బ్లాక్ అందరికీ సూట్ అయ్యే కలర్స్ అనమాట. ఇందులో ఎల్లో కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ ఈ శారీని పట్టుకోవాలంటే కొంచెం భయం వేస్తుంది, ఎందుకంటే క్రీమ్ కదా, ఎక్కడైనా మరకడ్డుతుందేమో అని. ఇందులో అన్ని కలర్స్ బాగున్నాయండి. ఆరెంజ్ చూడండి ఎంత ప్రిటీ ఉందో. ఆరెంజ్కి పింక్ కలర్ ఇచ్చారు, పర్పుల్కి ఎల్లో కాంబినేషన్, రెడ్కి గ్రీన్, అట్లా అన్నిటికీ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. కాస్ట్ వచ్చేసి three thousand three hundred and ninety rupees పడుతుంది. ఇందాక చూసిన రంకట్ మోడల్లోనే కొంచెం అదే స్టైల్లో వచ్చింది. ఇందాక మనకి ఇక్కడ లేస్ వచ్చింది. లేస్ వద్దు సింపుల్గా కావాలి అనుకునే వాళ్ళకి ఇది ఇంకొక ఆప్షన్ అనమాట. బనారస్ ఫ్యాన్సీ శారీలోనే రంకట్ మోడల్లో ఉంటుంది. ఇది కొంచెం గ్రాండ్ లుక్ ఇస్తుందండి. దీనికి కూడా బ్లౌజ్ మనకి ఇలా కాంట్రాస్ట్లో వస్తుంది అనమాట, గోటు బార్డర్ వచ్చేసి. ఇందులో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి చూసుకోండి. దీని కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ రూపీస్ పడుతుంది మనకి. ఇందాక బనారస్లో మనం జంగిల్ థీమ్లో ఒక శారీ చూసాం కదా, సేమ్ అందులోనే మనకి డిజైన్ మారింది, కొంచెం బార్డర్ కూడా సైజ్ చేంజ్ అయింది. ఇది three thousand three hundred rupees మనకి పడుతుంది అనమాట. ఇది కూడా Banaras fancy sari, easy maintenance, just shampoo wash చేస్తే సరిపోతుంది. ఎన్నిసార్లు ఉతికినా ఏం కాదండి, చాలా రఫ్ అండ్ టఫ్గా వాడుకోవచ్చు. స్టోన్ వర్క్ శారీస్లో ఇది ఒక మోడల్ అండి. మనకి ఇందులో టూ షేడ్స్ వస్తుంది. అండ్ సాఫ్ట్ మంచి షుగర్ క్లాత్ అంటారు కదా, అలా ఉందన్నమాట. కంప్లీట్గా ఇది లుక్. నైట్ పార్టీస్కి బాగుండే శారీస్ అనమాట. సింగిల్ పళ్ళు వేసుకుంటే బాగుంటుంది. Two thousand four hundred and twenty rupees. దీంట్లో కలర్స్. నెక్స్ట్ వర్క్ శారీలోనే మనకి విత్ బ్లౌజ్ వస్తుందండి. విత్ బ్లౌజ్ కూడా చిన్న నెక్ కాకుండా ఇలా మంచి డీప్ నెక్ వచ్చేసి ఫ్రీ సైజ్లో ఉంది. ఫ్రంట్ కూడా మనకి ఇలా వచ్చిందనమాట. మీరు కావాలి అంటే దీన్ని షార్ట్ హ్యాండ్స్ కూడా చేసుకోవచ్చు. దీని కాస్ట్ వచ్చేసి మనకి two thousand five hundred and ninety rupees పడుతుంది. ఇందులో ఈ గ్రీన్ కలర్ చాలా బాగుందండి. అండ్ ఇక్కడున్న గోల్డ్ కలర్ కూడా చాలా బాగా అనిపిస్తుంది. నైట్ పార్టీస్కి చాలా బాగా అనిపిస్తుంది చూడండి. ఇది కూడా ఒక ఆప్షన్. ఇంకా చాలా ఉన్నాయి చూపిస్తా. నెక్స్ట్ స్పేస్ సిల్క్లో ఈ శారీ చూడండి. దీనికి కంప్లీట్గా హ్యాండ్ వర్క్ వస్తుంది. మొత్తం మనకి జర్దోసి వర్క్ టైప్లో వస్తుంది అనమాట శారీ. అండ్ స్టార్టింగ్లో మనకి ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా ఇలా సింపుల్గా వర్క్ వచ్చేస్తుంది అనమాట. ఇందులో కూడా డార్క్ కలర్ కాంబినేషన్ ఎక్కువ ఉంది. ఇదిగోండి ఈ కలర్ చూడండి ఎంత బాగుందో.
Light colours
Yellow, red. దీని కాస్ట్ వచ్చేసి two thousand seven hundred rupees పడుతుంది. అండ్ ఇది మనకి టై అండ్ డై టైప్లో వచ్చాయండి శారీస్, చాలా బాగున్నాయి. ఇది ప్యూర్ షిఫాన్ క్లాత్ అనమాట. దాని మీద మనకి హ్యాండ్ వర్క్ వచ్చింది. ఒక శారీ ఓపెన్ చేస్తా. కంప్లీట్గా షిబోరి ప్రింట్ వచ్చిందనమాట. శారీ అంతా ఇలా ఉంటుంది. మొన్నటి వరకు ఎక్కువ డ్రెస్సెస్ వేసుకున్నాం, డ్రెస్ మెటీరియల్లో వచ్చింది డిజైన్, ఇప్పుడు శారీస్కి వచ్చింది. శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది బ్లౌజ్, సింపుల్ షిబోరి వర్క్ వచ్చిన శారీ. దీంట్లో కలర్ కాంబినేషన్స్ చూడండి, బాగుంది. కాస్ట్ వచ్చేసి three thousand two twenty rupees పడుతుంది. వర్క్లోనే thread work, stone work mix అయ్యి వచ్చిందనమాట. మనకి క్రష్ మెటీరియల్లో వచ్చిన క్లాత్ ఇది. శారీ అంతా ఇలా ఉంటుంది. బ్లౌజ్ ఇది, బ్లౌజ్ కూడా వర్క్ వచ్చింది. దీని కాస్ట్ వచ్చేసి two thousand nine forty. Colours చూడండి. నెక్స్ట్ ఇది కంప్లీట్గా ప్లెయిన్ శారీ మీద మనకి ఒక ఎనిమల్స్ మధ్య మధ్యలో వస్తాయండి. స్కాలాప్ వచ్చి కంప్లీట్గా హ్యాండ్ వర్క్ అనమాట. యాప్లిక్ వర్క్ వచ్చి దాని మీద హ్యాండ్ వర్క్ వస్తుంది. సింపుల్ శారీ, సింపుల్ పార్టీస్కి కట్టుకునే శారీ అనమాట. కాస్ట్ వచ్చేసి three thousand two hundred and twenty rupees పడుతుంది. ఇందులో మనకి చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, అన్ని లైట్ కలర్స్ ఉన్నాయి. ఈ శారీ చూడండి, సింపుల్గా ఉంది. వర్క్ మటుకి చాలా ఎక్కువ బుట్టి టైప్లో ఇచ్చారనమాట. Four thousand three hundred and eighty rupees పడుతుంది. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. సింపుల్గా ఎక్కువసేపు వేసుకోవాలి అనుకుంటే ఈ ఆప్షన్కి వెళ్ళిపోవచ్చు. ఇదిగోండి బ్లౌజ్ ఇలా వస్తుంది, హ్యాండ్ వర్క్ వచ్చేసి సింపుల్గా మనకి బ్లౌజ్ నెక్కి వర్క్ ఇచ్చారు. నెక్ అంతా ఇలా వర్క్ వచ్చేస్తుంది. హ్యాండ్స్కి బార్డర్కి ఏది వచ్చిందో అదే వర్క్ వచ్చింది. ఇందులో కలర్స్ చూడండి, మొత్తం ఫైవ్ ఉన్నాయి కాంబినేషన్స్. ఇప్పుడు చాలామంది ఎక్కువ ఇష్టపడుతున్న లైట్ వెయిట్ శారీస్ అండి. అసలు పేపర్ వెయిట్ లాగా ఉన్న ఆర్గన్జా మీద మనకి యాప్లిక్ వర్క్ వచ్చింది. కొత్తగా పెళ్లి చేసుకున్న యంగ్స్టర్స్కి ఇట్లాంటి శారీస్ చాలా బాగుంటాయి. ఫోర్ థౌజండ్ సిక్స్టీ రూపీస్ పడుతుంది దీని cost. Light soft crush organza. Next మనం పట్టు కలెక్షన్కి వెళ్దాం రండి. ఇప్పుడు నేను షోల్డర్ మీద వేసుకున్న sari two thousand one hundred rupees అండి. సాఫ్ట్ పట్టులో మనకి సెమీ అనమాట. కలర్ బాగుంది కదా, మంచి డార్క్ చాక్లెట్ కలర్కి సిల్వర్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్లో ఇలా వస్తుంది అనమాట. ఇదిగోండి, ఇందులో మనకి టూ థౌజండ్ వన్ హండ్రెడ్ నుండి స్టార్ట్ అవుతాయి ఇవన్నీ. టూ థౌజండ్ వన్ హండ్రెడ్ నుండి టూ థౌజండ్ నైన్ హండ్రెడ్ రేంజ్లో అనమాట. బార్డర్ పెరుగుతున్న కొద్దీ, బుట్టి పెరుగుతున్న కొద్దీ కాస్ట్ పెరుగుతూ ఉంటుంది. బట్ సాఫ్ట్ పట్టు, ఈజీ మెయింటెనెన్స్ అండ్ ఎంత కట్టుకున్నా మనకి చిరాకు రాదు, ఇరిటేషన్ ఉండదు ఫస్ట్ థింగ్.
ఈ ఆరెంజ్ కూడా బాగుంది చూడండి. షీ నీడ్స్లో శారీస్ చూపించాలి అంటే ఉన్న ఓపిక అంతా అయిపోతుంది. శారీస్ వస్తూనే ఉంటాయి, వెళ్తూనే ఉంటాయి, శారీ కలెక్షన్ అలా వస్తూనే ఉంటుంది, మన ఓపిక అయిపోతుంది, ఎందుకంటే అంత కలెక్షన్ ఉంటుంది కాబట్టి. సో ఇక్కడ చూడండి, సెమీ శారీస్ ఇవి మనకి ప్యూర్ కంచిపట్టులో వచ్చే శారీ డిజైన్స్ అనమాట. Three thousand one fifty rupees పడుతుంది. కానీ ఇందులో మనకి థర్టీన్ ఫిఫ్టీ నుండే శారీస్ ఉంటాయి. మనం లంగా ఓణి కుట్టించాలి అన్నా, శారీస్ ఏమైనా లాంగ్ ఫ్రాక్స్ కుట్టించాలి అన్నా, అమ్మవారికి గిఫ్ట్ ఇవ్వాలి అన్నా, అమ్మవారికి కట్టించాలి అన్నా, లేకపోతే వచ్చిన వాళ్ళకి ఎవరైనా గిఫ్టింగ్ పర్పస్ పెట్టాలి అన్నా, మనం ఒకసారి ఫోటోషూట్కి కట్టుకోవాలి అన్నా ఈ శారీస్ బాగుంటాయండి. కలెక్షన్ ఒకసారి చూడండి. అండ్ ఇవి కాకుండా మీకు మళ్ళీ ఇంకా వేరే శారీస్ వస్తున్నాయి. అవి మటుకి సాఫ్ట్ శారీస్లో, సాఫ్ట్ పట్టులో డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయన్నమాట. ఇందులో మటుకి టూ థౌజండ్ వన్ హండ్రెడ్ నుండి స్టార్ట్ అయ్యి టూ థౌజండ్ నైన్ హండ్రెడ్ వరకు ఇందులో కలెక్షన్ ఉంటుంది. ఎప్పటికప్పుడు షీ నీడ్స్లో వీక్లో టూ టు త్రీ టైమ్స్ మీకు స్టాక్ చేంజ్ అవుతూనే ఉంటుంది. She needs అంటే మామూలుగా ఫ్యాన్సీ శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ బాగుంటాయని అందరు అంటారు. షీ నీడ్స్లో పట్టు చీరల కలెక్షన్ చాలా బాగుంటుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు చీరలు మనకి ఫైవ్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ నుండే స్టార్ట్ అవుతుంది. మీకు కొంచెం కలెక్షన్ చూపిస్తాను, ఇటు రండి. షీ నీడ్స్లో కంచిపట్టు చీరలతో పాటు మంగళగిరి, వెంకటగిరి శారీస్ కూడా ఇక్కడ యాడ్ చేశారండి. ఏఎస్ రావు నగర్లో మంగళగిరికి వెంకటగిరికి చాలా మంచి గిరాకీ ఉంది, చాలా ఫాస్ట్ మూవింగ్ అని చెప్పేసి చెప్తున్నారు. ఇందులో మనకి ప్లెయిన్ శారీస్, చిన్న చిన్న లైన్ శారీస్, అలాగే పెద్ద బార్డర్, చిన్న బార్డర్లో చాలా వచ్చాయి మంగళగిరి కలెక్షన్. సో మీరు ఏఎస్ రావు నగర్లో ఉంటే ఖచ్చితంగా మంగళగిరి వెంకటగిరి శారీస్ని అడిగి చూడండి, చాలా బాగుంది కలెక్షన్. ఇదైతే ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు అండ్ కంఫర్ట్గా ఉండే ఫ్యాబ్రిక్ అనమాట. ఇదిగోండి బ్రైడల్ శారీ, ఇది ten thousand six seventy rupees పడుతుంది, కంప్లీట్ గోల్డ్ లుక్ శారీ. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న orange and pink colour pure Kanchipattu handloom sari, దీని కాస్ట్ వచ్చేసి ఎయిట్ థౌజండ్ త్రీ సెవెంటీ ఉందండి. అలాగే ఇది చూస్తే కనుక seven thousand four thirty rupees అలా ఉంటుందన్నమాట. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు శారీస్. ఇందులో మనకి పెద్ద బార్డర్, చిన్న బార్డర్స్, కట్ బార్డర్లో బార్డర్లెస్ శారీస్ కూడా ఉంటాయి. ఇవన్నీ మనకి హ్యాండ్లూమ్ శారీసే అనమాట. హ్యాండ్లూమ్ శారీస్ వచ్చేసి మనకి ఫైవ్ థౌజండ్ నుండి స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు చూస్తున్న శారీ ఉంది కదా, మంచి హనీ కలర్కి డార్క్ పర్పుల్ కాంబినేషన్ వచ్చి మనకి స్లీపింగ్ లైన్స్ వచ్చాయి. అది కూడా కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇవన్నీ మీకు టెన్ థౌజండ్ లోపల శారీసే. డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ చాలా బాగుంటుంది, ఒకసారి చూడండి. అది కాకుండా పైన ఫ్లోర్కి వెళ్తే రెడీమేడ్ డ్రెస్సెస్ కానీ, కార్డ్ సెట్స్ కానీ, డైలీ వేర్ ఫ్రాక్స్ కానీ, శారీస్ కానీ చాలా బాగుంటాయండి. ఈ శారీ కలెక్షన్ అసలు భలే ఉంది. కాంబినేషన్ కట్టుకుంటే చాలా బాగుంటుంది. సింపుల్ బార్డర్ వచ్చింది, మంచి స్టెప్స్ పెట్టి కట్టుకుంటే కనుక బాగుంటుంది. యాష్కి మెరూన్ కలర్ కాంబినేషన్లో వచ్చింది.
ఇలా ఇది కూడా చూడండి, లైట్ లావెండర్కి బ్లూ కలర్ కాంబినేషన్లో. పెళ్ళికి మనం బ్రైడల్ కలెక్షన్తో పాటు చిన్న పట్టు చీరల కలెక్షన్ తీసుకుంటాం కదా. దీని కాస్ట్ వచ్చేసి six thousand eight ninety rupees పడుతుందండి. బాగుంది కదా. ఇదండి ఈ వారం షీ నీడ్స్లో మనం చూపించిన కలెక్షన్. She needs మనకి హైదరాబాద్లో కంప్లీట్ టెన్ బ్రాంచెస్ ఉంది. నెక్స్ట్ వీక్ నెక్స్ట్ బ్రాంచ్లో కలుసుకుందాం. Take care.